నమస్తే, welcome to DY news.
బిచ్కుందలో అగ్ని ప్రమాదం. ఫ్రిజ్ కంప్రెసర్ పేలి ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగిన ఘటన కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో జరిగింది. బిచ్కుందకు చెందిన రహీం షాకు చెందిన ఇంట్లో శనివారం ఉదయం పెద్ద శబ్దంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో ఎవరికీ ఏమీ కాకుండా కుటుంబ సభ్యులు సురక్షితంగా బయటపడ్డారు. అయితే ఇంట్లో ఉన్న ఫర్నిచర్, నిత్యావసర సరుకులు అగ్ని మంటల్లో కాలి బూడిదయ్యాయి. ప్రమాదాన్ని గమనించిన స్థానికులు బిందెలతో మంటలను ఆర్పే ప్రయత్నం చేశారు. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని పూర్తిగా ఆర్పివేశారు.
బాగా.
మంట తగ్గిపోయింది, పొగెళ్ళట్టు. ఆ నీళ్ళు పోసేటట్టున్నది, పొగెళ్ళట్టు కాదు.
అసలు
ఇంకా మంటలు పడ్డది, ఇంకా మంట.
అక్కడ మంటుంది బాగా.